Hi friends, welcome to my channel. Dhanyalakshmi కన్న తల్లి రాకతో బయటపడ్డ గుండె పగిలే నిజాలు. రుద్రాణి చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన
ధాన్యలక్ష్మి.
ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కావ్య చాలా చాలా తెలివిగా వ్యవహరించి ఎలా అయితే విషయంలో ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక ఆ డబ్బు తేలేక, తెచ్చే ఛాన్స్ కూడా లేక, నిజం బయట పెట్టే పరిస్థితి లేక, ఇక ఎలా అయితే కనకం ద్వారాగా మేనేజ్ చేసి ఇక శ్రీమంతాన్ని పుట్టింట్లో జరిగే ఏర్పాటు చేస్తుంది.
శ్రీమంతం
కానీ స్వప్న కావాలని ఇదంతా చేసి నా సంతోషాన్ని నువ్వు చూడలేకపోతున్నావంటూ ఇక తన చెల్లిని అసహించుకుంటుంది, బాధపడుతూ ఉంటుంది కావ్య అయితే. అలా బాధపడుతూ ఉన్న కావ్య దగ్గరికి అపర్ణ అయితే వస్తుంది. అలా వచ్చిన అపర్ణ, ఏంటిదంతా కావ్య, అసలు ఏం జరుగుతుంది, మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు ఏమైందో చెప్పండి, సమస్య ఏంటో చెప్పండి అని చెప్పేసి ఇక అడుగుతూ ఉండగానే, లేదత్తయ్య ఇప్పుడు ఏమీ అడగొద్దు నన్ను అని చెప్పేసి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా రాజు చూస్తాడు. నాకు తెలుసు కావ్య రోజు రోజుకి అందరికీ దూరమైపోతుంది. ఈ పరిస్థితుల కారణంగా కళావతి ప్రతిరోజు మనస్తాపానికి గురవుతుంది. కానీ ఎలా ఈ సమస్యను పరిగణించాలి, ఎలా వాణ్ణి పట్టుకోవాలి, నందగోపాల్ దొరికితే ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి ఇక ఆలోచించుకుంటూ ఉంటాడు రాజైతే. నందగోపాల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలోనే ఇక నందగోపాలు చాలా తెలివిగా తప్పించుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ దెబ్బతిని ఉన్న అనామిక నందగోపాల్ విషయంలో చాలా సీరియస్గా ఉంటుంది. నందగోపాల్ని దొరకకుండా చేయాలని ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికైతే ఇక కావ్య గెలుస్తుంది. కాకపోతే కావ్యకు తెలియాల్సిన నిజమల్లా అనామిక ఈ 100 కోట్ల స్కామ్లో ఉందని. ఆ నిజం తెలిసేంత వరకు మాత్రం ఇక అనామిక ఆటలే సాగుతూ ఉంటాయి. ఇక వాళ్లకు ఇబ్బందులు అయితే తప్పవు. అలా చాలా చాలా ఇబ్బందులనే ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్నో సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా సమస్యలతో సతమతం అవుతూనే రోజుకో సమస్య, రోజుకో గొడవ, ఇంట్లో ఎన్నో విధాలుగా ఇక చాలా సమస్యలు పడుతూ ఉంటారు. ఇలా పడుతూ ఉండగానే ఇంకా ఒకరోజు రుద్రానికి ఆల్రెడీ ఇంక బ్యాంకులో డబ్బు లేదని ఇంక నెట్ క్యాష్ చెల్లిస్తున్నారు, దేనికైనా డైరెక్ట్గా క్యాష్ వేస్తున్నారని, కార్డులో కూడా డబ్బు ఉండడం లేదన్న విషయం రాహుల్కి తెలుస్తుంది. అది తెలుసుకున్న రాహుల్ రుద్రాణి దగ్గర చెప్తాడు, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? డబ్బు లేకపోవడం ఏంటి? ఎన్నో కోట్లకి దుగ్గిరాల వంశం ఇక పడగలెత్తి ఉంది. అలాంటిది డబ్బు విషయంలో ఎందుకింతగా సతమతమవుతున్నారు? అసలు ఏం జరిగింది? ఏదో జరిగింది, మనకు తెలియకుండా ఏదో పెద్ద స్కామే ఉంది అని చెప్పేసి లెక్కలేసుకుంటూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ప్రయత్నాలు మొదలైపోతాయి. ఇక రుద్రాణి ఆల్రెడీ తలుచుకుంది కదా, ఇంకేముంది, ప్రయత్నాలు ప్రయత్నాలు ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉన్న సమయంలోనే అనుకోకుండా ఇంకా 100 కోట్ల విషయం బయటపడిపోతుంది. ఒక్కసారే తల్లి కొడుకు ఇద్దరు కూడా చాలా పెద్ద షాక్కి గురవుతారు. ఇద్దరు షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. ఇంత పెద్ద రహస్యాన్ని మన అందరి ముందు దాచారు వీళ్ళు. డబ్బు లేదన్న విషయాన్ని బయట పెట్టకుండా వీళ్ళు ఎంత పెద్ద మోసం చేస్తున్నారు అని చెప్పేసి ఇక అన్నయ్యలు, వదిళ్ళు, అమ్మ, రాజ్, కావ్య, స్వప్న, రాహుల్ అందరూ రండి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది కిందుండి. ఇక ఏమైంది, ఏం జరిగింది, ఎందుకలా అరుస్తున్నావు, ఏమైంది రుద్రాణి అని చెప్పేసి అంటూ ఉండగానే మోసం, దగ, చాలా చాలా పెద్ద మోసం జరిగిపోతుంది. ఏం మోసం జరుగుతుంది, ఏమైంది అని చెప్పేసి అంటూ ఉండగానే అదే చాలా చాలా పెద్ద కుట్ర అయితే జరుగుతుంది అని అంటూ ఉండగానే ఏంటా కుట్ర, ఏంటా మోసం, నీకన్నా మోసం చేసే వాళ్ళు ఎవరున్నారులే ఇంట్లో? అయ్యో పిచ్చన్నయ్య, 100 కోట్ల రూపాయలకి ఇక మన నాన్న హామీ సంతకం పెట్టేశాడు, వాడు బోర్డు తిప్పేశాడు. ఇప్పుడు ఆ 100 కోట్ల రూపాయలు అప్పు తీరుస్తామని చెప్పి రాజు కావ్యాలు ఇద్దరూ కూడా ఇక 100 కోట్లకి సంతకం పెట్టేశారు. 100 కోట్ల రూపాయలు అప్పు తీర్చడం అంటే ఏంటి? మన ఆస్తి మొత్తం పోవడమే. చూసావు కదా ఎంత ఎంత అన్యాయం చేస్తున్నారో ఈ రాజు కావ్యాలు ఇద్దరు కూడా. 100 కోట్ల రూపాయలు పోతే మనం అందరం రోడ్డున పడతాం. మన నిర్ణయాలు ఏమీ అడగకుండా సొంత నిర్ణయం తీసుకుని వీళ్ళు 100 కోట్ల రూపాయలకి సంతకం ఎలా చేశారు? ఇప్పుడు నాన్నగారు ఇక కోమాలో ఉన్నారు. ఆస్తి చూస్తే కావ్య పేరు మీద ఉంది. మేము కట్టము, మమ్మల్ని మీరు మోసం చేశారని మోసానికి మోసం చేయడము అనేసి కడతామని చెప్పి ఒప్పుకుని ఇప్పుడు మనందరినీ నడి రోడ్డు మీదకి తెచ్చేస్తున్నారని చెప్పి అంటూ ఉండగానే ఏంటండి ఇదంతా? ఇంతకాలం ఆస్తి వీళ్ళ దగ్గరే ఉంది కదా, ఏదో ఒక రోజు ఇస్తారని ఆశపడ్డాను, కానీ తీరా ఇప్పుడు ఇలా చేస్తున్నారేంటి? అసలేమనుకుంటున్నారు అంటే మనందరినీ రోడ్డున పడేద్దామని వీళ్ళు ఆలోచిస్తున్నారా? ఎంత దారుణం, ఎంత మోసం, ఏంటండి చివరికి మన పరిస్థితి ఇలా చేసేశారు. ముందు నుంచి ఆస్తి ఇవ్వమంటే ఇవ్వకుండా మోసం చేసి చివరకు ఆస్తిని తీసుకుని వెళ్ళి ఎవరి చేతిలో పెట్టేసి మనకి చిప్పు చూపిస్తున్నారు, చూశారు కదా అని చెప్పేసి ఇక గొడవ చేస్తూ ఉంటుంది. నోరు ముయ్య అని చెప్పేసి ఇక అక్కడికైతే వస్తుంది ధాన్యలక్ష్మి కన్న తల్లి. అమ్మా నువ్వా? నువ్వా? అవును, నేనే. ఇంతకాలం నువ్వు పుట్టింటికి రాలేదు, నేను నీ దగ్గరికి రాలేదు, నీకు నాకు మధ్య రాకపోకలు లేవు. కానీ ఇప్పుడొచ్చాను. ఎందుకో తెలుసా? నేను ఈ ఇంట్లో జరుగుతున్న సంగతులన్నీ తెలుసుకున్నాను. మీ మేనమామ వచ్చిన రోజు మీ ఇద్దరికి జరిగిన అవమానం గురించి తెలుసుకున్నాను. మీ ఇద్దరి విషయంలో ఈ ఇంట్లో అందరూ ఎంతో ప్రేమను చూపిస్తారు. కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకునే అత్తగారు, అలాగే తోబుట్టులా చూసుకునే అక్క, అలాగే ఇంట్లో అందరూ కూడా ఎంతో ఇష్టంగా ప్రేమగా ఉండే మీ మధ్య ఎందుకు రణరంగాలు మొదలయ్యాయి? ఎందుకు విలువనివ్వలేదు మీకు? ఎప్పుడు ఈ ఇంట్లో మీకు గౌరవం తగ్గలేదు, మీకు మీకు మధ్య సమస్యలు రాలేదు. కొత్తగా సమస్యలు ఎక్కడ మొదలయ్యాయి? ఇదంతా కూడా నేను తెలుసుకుని నేను తిరగడం మొదలుపెట్టాను. మొదటిగా సమస్య మొదలయ్యింది రుద్రాణిలో. రుద్రాణి నీకు లేనిపోని మాటలన్నీ ఎక్కించి మంచిగా ఉన్న నీలో విష బీజాన్ని నాటింది. అప్పటి నుంచి నువ్వు ఆ విషయాన్ని కొంచెం కొంచెంగా పెంచుతూనే వచ్చావు. ఈ ఇంటి కష్టాన్ని అర్థం చేసుకోకుండా ఇప్పటికీ కూడా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావేంటి? 100 కోట్ల రూపాయల సమస్య వచ్చింది. సీతారామయ్య గారు, అదే మీ మావయ్య గారు, గొప్ప పేరున్న వ్యక్తి, 100 సంవత్సరాలుగా ఆ కంపెనీ రన్ అవుతుంది. ఎంతో గొప్ప పేరున్న వ్యక్తిని ఈరోజు 100 కోట్ల రూపాయల సమస్య వచ్చిందని చెప్పి మా తాతయ్య తప్పు చేశాడని చెప్పేసి బోర్డు తిప్పేస్తే మీరు కూడా, మీకు వాడికి తేడా ఏముంది? రాజు కావ్యలు ఎంత కష్టపడ్డారో నీకేం తెలుసు? ఈ ఇంటిని కాపాడుకోవడానికి, ఈ ఆస్తిని కాపాడి మీ అందరినీ కలిపి ఉంచడం కోసం మీతో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. ఇదంతా కూడా నాకు తెలుసు. నీ మేనమామ చెప్పిన తర్వాత ఒక్కొక్కటి ఎంక్వైరీ చేయడంలో నువ్వెంతటి దుర్మార్గంగా మారిపోయావో, ఈ తల్లికి ఎన్ని తలవంపులు తెస్తున్నావో నాకు అర్థమైంది. నేను నిన్ను చాలా బాగా పెంచుకున్నాను. నిన్ను కన్నెత్తి చూడకుండా అక్కడే ఉండిపోవడానికి కారణం ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉండి నీ ఇంటిని నువ్వు చక్కగా చక్కదిద్దుకుంటున్నావు అనుకున్నాను. కానీ నువ్వు రాక్షసత్వంగా మారిపోయి ఈ కన్నతల్లి పేరునే చెడగొట్టి మా వంశానికే అప్రతిష్ట తెస్తావని అనుకోలేదు. అమ్మా, అది కాదమ్మా, ఆస్తి విషయంలో చీనోర్మి, ఎప్పుడైనా నీకు మోసం జరిగిందా? అన్యాయం జరిగిందా? పోనీ నీకు ఇవ్వకుండా వాళ్ళు ఏమైనా తీసేసుకున్నారా? వాళ్ళు ఏమైనా నీకు కాకుండా వాళ్ళ పేరు మీద ఆస్తులు రాయించుకున్నారా? కేవలం కావ్య పేరు మీద ఆస్తి ఎందుకు రాశారు? ఈ రుద్రాణి నిన్ను మరింతగా రెచ్చగొట్టి ఆస్తిని ముక్కలు చేయించేసి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రకాశానికి మతిమరుపు. ప్రకాశానికి ఉన్న మతిమరుపుని ఎప్పుడూ కూడా తన అన్నయ్య పట్టించుకోలేదు. తన బిజినెస్ని తనే మెయింటైన్ చేసుకుంటూ వచ్చేవాడు. ఎప్పుడూ ప్రకాశం ఇక తన మతిమరుపు వల్ల ఎన్నో విషయాలు మర్చిపోయినా కూడా తన అన్నయ్య ఏ రోజు కోప్పడలేదు. అలా చూసుకుంటూ వచ్చాడు కాబట్టి వాళ్ళ బిజినెస్ బాగుంది. రేపొద్దున డబ్బు తీసుకుని బయటికి వెళ్ళిపోతావు. ప్రకాశానికి మతిమరుపు. అలాగే మన కళ్యాణం ఇక ఆత్మాభిమానంతో బయటకు వెళ్ళిపోయాడు. నీ రూపాయి కూడా వాడు ముట్టుకోడు, ఆస్తి తీసుకు బయటకు వెళ్ళిపోయినా అప్పుడు బిజినెస్ చేయలేక ప్రకాశం ఎంత సతమతమవుతాడో తెలుసా? ఉమ్మడి కుటుంబంలో తన వాళ్లతో కలిసి బ్రతకాలనే ప్రకాశం బయటికి వెళితే నిజంగా బ్రతుకుతాడు అనుకుంటున్నావా? అడుగు ప్రకాశాన్ని. ఏమండి? అవును, బయటికి వెళ్తే నేను ప్రాణాలతో ఉండను. ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా తట్టుకుంటాను, కానీ ఈ ఇల్లు వదిలి బయటికి వెళ్ళి ఆస్తి మొక్కలైన రోజు ఈ ప్రకాశం ప్రాణం పోతుందని చెప్తాడు. దెబ్బకి కుప్ప కూలిపోతుంది ధాన్యలక్ష్మి. పిచ్చి పిచ్చి నాటకాలు వేసి ఈ ఆడదాని వల్ల నీ బుర్రపాటు చేసుకున్న దానికి ఆస్తి కోసం నిన్ను రెచ్చగొట్టింది తప్ప నీకేదో ఆస్తి వస్తుందని కాదు. మొక్కలు చేసేస్తే దాని ఆస్తి అది పట్టుకుపోదామని అనుకుంటుంది, కానీ దానికేం హక్కు ఉందని ఆస్తి పట్టుకు వెళ్ళడానికి, అసలు ఏం అధికారం ఉందని? అసలు ఆస్తి పట్టుకుని వెళ్తే అది అడుక్కోవడానికి కూడా పనిచేయదు. ఎందుకంటే దాని కొడుకు తగలేయడమే తప్ప సంపాదించడం తెలియదు. అలాంటి వాడి చేతిలో ఆస్తి పెట్టి బిజినెస్ చేయాలని చూస్తుంది. అది మనిషి కాదు, మనిషిలా ఆలోచించడం లేదు. నువ్వు మనిషివే కదా, నీకు వెనకాల దండుంది, అమ్మా నాన్నలు గౌరవమైన కుటుంబం, రెండు వైపులా కూడా నీకు గౌరవం ఉంది. దానికి మొగుడే లేడు, మొగుడిని వదిలేసింది, కన్న తల్లిదండ్రుల్ని మింగేసింది. ఇక అలా పరాయి కొంపన పడి తింటూ పరాయి ఆస్తికి ఆశపడి ఇలాంటి ఆడదాని మాటలు నమ్ముతావా? చిచి, నీకు దానికి తేడా లేకుండా మాట్లాడతావా అని చెప్పేసి అనేసరికి దెబ్బకి కళ్ళు తెరిచిన ధాన్యలక్ష్మి రుద్రాణి చెంప పగలగొడుతుంది. అలా దిమ్మదిరిగా షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.